ఫ్యూచర్ సిటీ ఎక్కడ భూముల విలువ పెరుగుతుంది? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో రియల్ ఎస్టేట్ను షేక్ చేస్తున్న ఒకే ఒక్క ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం. అదే Bharat Future City. చాలామంది అడుగుతున్న ప్రశ్నలు ఇవే. ఫ్యూచర్ సిటీ ఇక్కడ వస్తుంది? ఏ ప్రాంతంలో భూములు కొంటే లాభం ఉంటుంది? ఇప్పుడు కొంటే ఉపయోగమా? రేట్లు నిజంగా పెరుగుతాయా? ఇప్పుడు ఈ అన్ని విషయాలు సింపుల్గా చూద్దాం. Bharat Future City అంటే ఏంటి? తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ప్రాజెక్ట్ ఇది. మొత్తం విస్తీర్ణం 765 చదరపు కిలోమీటర్లు. హైదరాబాద్కు నాలుగో నగరంగా అభివృద్ధి. వచ్చే 100 ఏళ్ల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్లానింగ్. ప్రభుత్వం చెప్తున్నది ఒక్కటే, ఇది కేవలం సిటీ కాదు, తెలంగాణ ఫ్యూచర్ని మార్చే ప్రాజెక్ట్. ఇప్పటికే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయానికి శంకుస్థాపన కూడా పూర్తయింది. ఫ్యూచర్ సిటీ ఎక్కడ వస్తుంది? ఫ్యూచర్ సిటీకి ముఖ్యమైన ప్రాంతం ముచ్చర్ల. ఈ ముచ్చర్ల గ్రామం రంగారెడ్డి జిల్లా కందుకూరి మండలంలో ఉంది. ఇది రెండు ప్రధాన రహదారుల మధ్యలో ఉంటుంది. ఒకవైపు శ్రీశైలం హైవే, మరోవైపు Nagarjuna Sagar Highway. కనెక్టివిటీ పరంగా ఈ ప్రాంతానికి పెద్ద ప్లస్ పాయింట్. మౌలిక సదుపాయాలు ఎలా ఉంటాయి? ప్రభుత్వ ప్లాన్ ప్రకారం విశాలమైన రోడ్లు, తాగునీటి సదుపాయం, విద్యా వైద్య సంస్థలు, IT, industrial జోన్లు. అంతేకాదు, ముచ్చర్లను 10 జోన్లుగా విభజిస్తారు. జాతీయ, అంతర్జాతీయ కంపెనీలకు భూముల కేటాయింపు. ఇంకా పెద్ద అప్డేట్ ఏంటంటే మెట్రో రైలు ముచ్చర్ల వరకు తీసుకెళ్లే ప్లాన్. ఇవన్నీ కలిస్తే భూముల విలువ పెరగడం సహజం. ప్రభుత్వ భూముల ధరలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు అసలు కీలక విషయం, ముచ్చర్లలో ఎకరం 2.5 కోట్ల నుంచి 4 కోట్ల వరకు ఉంది. గజం ఫ్లాట్ అయితే 25,000 నుంచి 40,000 వరకు, ఎకరం 1.8 నుంచి 3 కోట్ల వరకు. ఆమనగల్ ఎకరం 1.5 నుంచి 2.44 కోట్లు. కడ్తాల్ ఎకరం 1.8 నుంచి 3 కోట్ల వరకు. శ్రీశైలం హైవేకి ఇరువైపులా ఎకరం 3 నుంచి 4.5 కోట్లు. ఫ్యూచర్ సిటీ ప్రకటన తర్వాతే చాలా ప్రాంతాల్లో 20% నుంచి 30% రేట్లు పెరిగాయి. మరి ఏ ప్రాంతాల్లో ఇంకా గ్రోత్ అయ్యే ఛాన్స్ ఉంది? రియల్ ఎస్టేట్ వర్గాలు చెప్తున్న ప్రకారం ముచ్చర్ల చుట్టుపక్కల ప్రాంతాలు భవిష్యత్తులో బాగా డెవలప్ అవుతాయి. ప్రధానంగా కందుకూరు, యాచారం, మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కడ్తాల్, ఆమనగల్. ఇక ఫ్యూచర్ సిటీకి సమీప గ్రామాలు దాసరపల్లి, నేదునూర్, మీర్జాన్పేట్, తుమ్మలూర్, గూడూర్, పంజగూడ, నాగిరెడ్డిగూడ, ముక్తమదారం. ఇవన్నీ మధ్యస్థ ధరల్లో మంచి రాబడికి అవకాశం ఉన్న ప్రాంతాలుగా చెప్తున్నారు.
రోడ్డు, మెట్రో ఎందుకు కీలకం? ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రోడ్డు, రైలు, మెట్రో ఇవి చాలా ముఖ్యం. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ నుంచి ముచ్చర్ల వరకు కొత్త రోడ్లు, 100 మీటర్ల వెడల్పుతో గ్రీన్ఫీల్డ్ రహదారి. అంతేకాదు, అదే మార్గంలో మెట్రో రైలుకు స్థలం కేటాయింపు. ఈ రోడ్డు ఫేస్ భూముల ధరలు ఎకరం 3 నుంచి 4.5 కోట్లు, రోడ్డు లోపల వైపు 2 నుంచి 3.2 కోట్లు. ఒక ముఖ్యమైన హెచ్చరిక, ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. కృత్రిమంగా ధరలు పెంచితే అసలైన ఇన్వెస్టర్లు వెనుకడుగు వేస్తారు. ఇది గతంలో మహేశ్వరం ప్రాంతంలో జరిగింది. రేట్లు పెరిగాయి, తర్వాత కొన్నేళ్ళు కొనుగోలుదారులే లేరు. కాబట్టి హడావిడిగా కాకుండా లాంగ్ టర్మ్ దృష్టితో సరైన లొకేషన్ ఎంచుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే Bharat Future City long term game. Mucherla చుట్టుపక్కల ప్రాంతాలు కీలకం. రోడ్లు, మెట్రో ఉన్న దారులు బెటర్ చాయిస్. కృత్రిమ రేట్లకు దూరంగా ఉండాలి. సరైన ప్రాంతంలో సరైన టైంకు భూమి కొంటే వచ్చే 2-3 ఏళ్లలో విలువ రెట్టింపు అయ్యే ఛాన్స్ ఉంది. రియల్ ఎస్టేట్ వర్గాలు అంచనా వేస్తున్నది ఏంటి? మరి మీ అభిప్రాయం ఏంటి? మీరు ఈ ప్రాంతంలో ఇన్వెస్ట్ చేస్తారా? ఇంకా ఏ ప్రాంతాలపై వీడియో కావాలి? కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో రియల్ ఎస్టేట్ అప్డేట్తో త్వరలో కలుద్దాం. నమస్కారం.